నమస్తే, Kiran TV Bhakthi కి స్వాగతం. నేను దిలీప్. ఈ రోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు ప్రముఖ astrologer professor doctor Mullapudi Satyanarayana గారు. గరుడ పురాణం గురించి మనం ఎపిసోడ్ సిరీస్గా ఏ వ్యక్తి ఏ తప్పులు చేస్తే ఏ శిక్షలు పడతాయి అనేది మనం సిరీస్ అయితే చేస్తాం. అందులో భాగంగా ఈరోజు 8వ ఎపిసోడ్లో ఇంకెలాంటి శిక్ష ఉంది ఏంటనేది గురుగారిని అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ప్రధానంగా ఇప్పటివరకు మీరు 7 ఎపిసోడ్లు అయితే చెప్పుకుంటూ వచ్చారు, ఏ వ్యక్తి ఎలాంటివి చేస్తే ఎలాంటి శిక్షలు పడతాయి అనేది. ఇంకో శిక్ష ఎలాంటివి ఏవి ఉన్నాయి? ఒకవేళ అంటే ఇప్పుడు రకరకాలుగా శిక్షలు అని చెప్పారు, ఇంకా ఎటువంటి తప్పు చేస్తే ఎటువంటి శిక్ష పడుతున్నో ఆ శిక్ష పేరు ఏంటో ఒకసారి ఈ ఎపిసోడ్లో మీరు వివరించండి.
తప్పకుండా నాయన. మనకి గరుడ పురాణం అనేటటువంటిది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి బోధించాడు.
అవును.
విష్ణు పురాణాల్లో వస్తాయి అవన్నీ కూడా ఇప్పుడు గ్రంథ రూపాల్లో వచ్చేసినాయి. ఇప్పుడు మన తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రింట్ చేసినవి ఇవన్నీ కూడా. సో ఇక్కడ అన్నీ కళ్యాణ్ ప్రెస్ వాళ్ళు రిలీజ్ చేశారు అన్నీ. గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోవాలంటే అందరికీ భయం సాధారణంగా, ఎందుకంటే తప్పులు చేస్తే అక్కడ ఉండే శిక్షలు ఉంటాయి. బాబోయ్ మనం సంపాదించుకోవాలా, పెళ్ళం పిల్లల్ని పోషించుకోవాలా, మనం ఈ గరుడ పురాణాలు చదువుతూ కూర్చుంటే మనకి అబద్ధం ఆడకూడదు, అన్యాయం చేయకూడదు, ఒక అమ్మాయిని చీటింగ్ చేయకూడదు, ఇవన్నీ ఉంటాయి. నాకెందుకు ఈ బాడీ ఇచ్చాడు, గ్రాటిఫికేషన్ ఆఫ్ సెన్సెస్ ఎంజాయ్ చేయాలా, తర్వాత పోతాం అనుకుంటాడు. అందుకని తాను చదవడు, తాను చెడిన కోతి వనమంతా చెడిచిందని తాను చదవడు, తన భార్యను చదవనివాడు, పిల్లలు చదవనివాడు. తర్వాత రెండవది, ఇక్కడ గరుడ పురాణంలో చీటింగ్ చేయమని చెప్పారా? నేను చీటింగ్ చేస్తే తోలు తీసేస్తానని చెప్పాడు. భార్య పిల్లల్ని అందరూ కూడా ఏ పేదవాళ్ళు లేడా? గుడిసెల్లో ఉండి ధర్మంగా నీతిగా బతికేటటువంటి పేదవాళ్ళు లేరా? ఏం నీకు 4 బిల్డింగ్లు కావాలా, 4 కార్లు కావాలా, ఇద్దరు పిల్లలు కావాలా? తోలు తీసేస్తాడు యముడు మళ్ళా, అందులో డౌటే లేదు.
అంటే కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర వర్క్ చేస్తుంటారు, బయటకు వచ్చి పాటలు పాడుకుంటూ ఉంటారు. అంటే ఇది మోసపూరితం అంటారు ఇది?
పాటలు పాడుకోవడం అంటే వాడు పిచ్చోడు. నాకు ఆదిత్యరామన్ ఒక శిష్యుడు ఉన్నాడు, ఆయన పాటలు పాడుతూ ఉంటాడు, సినిమా తప్ప ఆయనకి ఏది వద్దంటాడు. నేను మన కలకత్తా ఆనంద్ మార్గ్ ఆశ్రమానికి నేను తీసుకెళ్ళాను. తీసుకెళ్తే అక్కడ ఏం చేశాడు అతను, అక్కడ స్వామీజీలు ఫారినర్స్కి మన ఆశ్రమంలో అందరూ వెళ్ళి మైక్ పెడుతున్నారు. మైక్ పెడుతుంటే వీడు పాడేది వీడు పాడుకోవచ్చు కదా, అక్కడ వాళ్ళు పెడుతుంటే ఇగో ఫారినర్స్కి వెళ్ళి నువ్వు మైకులు పెడుతున్నారు, మీరు వాళ్ళకి సేవలు చేస్తున్నారు, మాకు చేయట్లేదు సేవలు, అసలు బాబా ఇండియను, బాబా నామ కేవలం అనే బాబా మంత్రము ఇండియన్ మంత్రం, మీరు ఎలా పెడుతున్నారని వాళ్ళని తిట్టేస్తున్నాడు. నేను ఇంటర్నేషనల్ కోఆర్డినేటర్ని కాబట్టి ఆశ్రమాన్ని మా గురువుల ఆశ్రమం కాబట్టి మా గురువుల దగ్గరికి నేనేదో వీడిని భక్తిగా చేసుకుంటాడని తీసుకెళ్తే వీడు వాళ్ళని అందరినీ తిడుతున్నాడు. తర్వాత అక్కడ బాబా గారి కీర్తన 7 రోజులు మహాప్రయాణం మొత్తం ఆ వారం రోజులు కూడా 3 రోజులు కూడా ఇలా తిరుగుతున్నాం. ఒక్కోసారి వారం జరుగుతుంది, ఒకసారి 3 రోజులు జరుగుతుంది. ఇలాగ ధర్మ మహాసమ్మేళనం డిఎంఎస్ జరుగుతుంది ఆనందనగర్లో, శంబాలా గ్రామం అంటాం, రాంచీ దగ్గర 150 కిలోమీటర్లు.
అవును.
అది గూగుల్ చేస్తే వస్తుంది. అది తిరుగుతుంటే కీర్తనలో పాల్గొనేవాడు కాదు, నా నడుము నొప్పి, అక్కడ టైంపాస్ ఫోన్లు చేసుకుంటూ ఉండేవాడు. ఇలాంటి వాళ్ళ తోలు కూడా తీసేస్తాడు. నెక్స్ట్ రెండవది, ఇప్పుడు కొంతమంది ఉంటారు ఒక సంస్థలో పనిచేస్తూ ఉంటారు. ఒక సంస్థలో పనిచేస్తూ బాస్ హోదాలో ఉన్నారు.
తన కింద పనిచేసే వాళ్ళని పాపం వీళ్ళు బ్రాహ్మణ పిల్లలండి హెల్ప్ చేయండి పాపం అని చెప్తారు. బాగానే ఉంది, అందరూ కూడా కోఆపరేషన్ చేశారు, బాగానే ఉంది. తర్వాత వీళ్ళల్లో వీళ్ళకి ఇంటర్నల్ పాలిటిక్స్ వచ్చి ఆ బాస్ అనే ఆవిడ ఎలా ఉండాలి, బాస్ అనే అతను ఎలా ఉండాలి, వాళ్ళు వీళ్ళని సమర్థించాలి,
సమర్థించాలి, సంరక్షించాలి.
సంరక్షించాలి, వీళ్ళు ఉద్యోగాలు పోకుండా చూడాలి. అంతేగాని వీళ్ళకి బ్రెయిన్ లేదు, ఆమెకు బ్రెయిన్ లేదని చెప్పేసి, వాడికి బ్రెయిన్ లేదని చెప్పేసి మగ బాస్ అయినా ఆడబాస్ అయినా అక్కడ ఇంకా జటిలం చేసేసుకునే సమస్య, మొత్తం 14 మంది ఉద్యోగాలు పోగొట్టేసుకొని, వాళ్ళ ఉద్యోగాలు కూడా పోగొట్టేసుకొని, మిగతా వాళ్ళ ఉద్యోగాలు కూడా పోగొట్టేసుకొని అంతా పిచ్చి పిచ్చిగా చేసుకుంటే ఏమవుద్ది, మొత్తం అందరూ నష్టపోతారు. కాబట్టి ఇక్కడ సామరస్యం అనేటటువంటిది అవసరం. ఇక్కడ
అంటే ఇప్పుడు మద్యం, మగువ, డబ్బు, అధికార వ్యామోహం, కబ్జా ఇలాంటి వాళ్ళకి ఇలాంటి వాళ్ళకి కూడా పడతాయి అంటారా శిక్షలు?
తోలు తీసేస్తాడు, ముందు తీసేసేది వీళ్ళనే. ఒక ప్రముఖ గూండా ఇక్కడ మనకి ఆడు చచ్చిపోయేటప్పుడు ఏమని చెప్పాడంటే, మిగతా వాళ్ళు తన కొడుకుని పిలుచుకొని, నేను ఒక ప్రముఖ రాజకీయ నాయకుడు, అతను చాలా బాగా గూండాగా బతికినటువంటి వాడికి నేను చేసినట్టు నువ్వు చేయొద్దు అని చెప్పాడు.
ఓకే, రిపీట్.
నేను చనిపోయేటప్పుడు ఇదిగో నేను చూసావు కదా, ఇప్పుడు నేను ఎలా చచ్చిపోతున్నాను, నువ్వు అలా చేయొద్దు అంటే అనుభవం ఎప్పుడు వచ్చింది? క్షవరం అయిన తర్వాత ఎవరం వచ్చింది. అరే బాబు, ఇప్పుడు నాకు కాళ్ళు అవయవాలన్నీ కూడా ఉడికిపోయినాయి, అచేతనమైపోయినాయి, నేను గూండాగా పరిపాలించాను, అందరి స్థలాలు కబ్జా చేశాను, నేను చాలా రాక్షసంగా బిహేవ్ చేశాను, మోసం చేశాను ప్రజల్ని. మరి ఇప్పుడు నేను చనిపోయేటప్పుడు నువ్వు నాకులాగా నువ్వు చేయొద్దు, నువ్వు కూడా అలాగ అవ్వద్దు అని శత్రువును కూడా చేయొద్దు అంటారు. అందుకే శత్రువు కూడా ఈ కష్టం రాకూడదు అంటారు. అది చచ్చిపోయేటప్పుడు వస్తుంది మనకి.
అవునా?
కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఇతరుల పేదవాళ్ళకి, చిన్నపిల్లల దగ్గర చాక్లెట్లు లాగేసుకున్నా తప్పే. చిన్నపిల్లల్ని మోసం చేయడం, అబలలను మోసం చేయడం, నిస్సహాయులను మోసం చేయడం, పేదవాళ్ళని మోసం చేయడం, తర్వాత వాళ్ళ స్థలాలు కబ్జా చేయడం, తర్వాత వాళ్ళ మందు మగువాకు బానిసలైపోయి వాళ్ళు చెడ్డవాళ్ళకి సపోర్ట్ చేయడం, వాళ్ళతో తిరగడం, ఇవన్నీ కూడా వీటికి శిక్ష ఉన్నాయి. ఏమిటంటే ఈ మందు మగువా పెడితేనే కదా వీళ్ళకి పనులు చేసి పెడుతున్నారు. సో ఇలాంటివన్నీ కూడా మందు అనేటటువంటిది పంచమహాపాతకాల్లో ఒకటి. నువ్వు చెప్పినట్టుగా జీడిపప్పు కర్రీ చేసుకుంటే ఆ మందు మటను చికెన్ లేకుండా ఉంటే అందరి ఆరోగ్యాలు బాగుంటాయి. కానీ వినేవాడు ఎవడు జీడిపప్పు ఏం తక్కువ ఏం కాదు, కాస్ట్లీ అయినా సరే మంచి ఆరోగ్యంగా పుష్టివంతంగా ఉంటారు. మరి వాళ్ళు చెప్తే వింటారా? జీడిపప్పు కర్రీ అంటే మందు ముందు మటను చికెన్లు కావాలా, రుచికరమైన పదార్థాలు కావాలంటారు. కానీ ఇలాంటి తినేటటువంటి వాళ్ళందరినీ నాలుకలు కోసేస్తాడు అక్కడ సూక్ష్మ శరీరం ఇచ్చి. కాబట్టి ఇక్కడ ఎవరైతే కబ్జాలు చేస్తారో, ఏ చేత్తో అయితే కబ్జా చేశాడో, ఏ బ్రెయిన్తో అయితే కబ్జా చేశాడో ఆ బ్రెయిన్ లేకుండా మొత్తం శిరచ్ఛేదన చేస్తూ ఉంటాడు. శరీరం ఇస్తాడు, నరికి పడేస్తూ ఉంటాడు.
కొట్టుకుంటూ ఉండాలన్నమాట. ఒక గంట సేపు, 10 నిమిషాలు, అరగంట సేపు మంచి బలంగా ఉంటాం కదా, నరిగి పడిపోయి కొట్టుకోవాలన్నమాట. ఆ విధంగా ఈ యొక్క శిక్షలు అనేటటువంటిది యముడు విధించేటప్పుడు చాలా దారుణంగా, కర్కశంగా, కఠినంగా ఇస్తాడు. అందుకే అతన్ని యముడు అన్నారు, యముంఢ అన్నారు. అలాగే మరి ఆ శిక్షలు విధించేటటువంటి వాడు శనీశ్వరుడు, అబ్బాయి మనల్ని ఎవరు చూడట్లేదు, మనం కబ్జా చేసేద్దాం, మనం మోసాలు చేసేద్దాం, మనం పేదవాళ్ళ ఈ ఐపీలు పెట్టేస్తూ ఉంటారు చూడు, సంస్థలు పెట్టి జీతాలు ఇచ్చుకొని పారిపోతారు.
జీతాలు ఇచ్చుకుని పారిపోతారు.
వీళ్ళందరూ కూడా కోసేస్తాడు రంపంతో, నరాలను కట్ చేసేస్తే బ్లీడింగ్ ఎలాగైతే అయిపోతూ ఉంటుందో గరుడ పురాణంలో క్లియర్గా ఇతరులకి పరాన్న పారాసైట్, ఇతరులకు రావాల్సినటువంటి జీతాలను దొబ్బేసిన, ఇతరులకు రావాల్సినటువంటి డబ్బులు దొబ్బేసిన, ఇతరులకు రావాల్సినటువంటి ఇతరుల భార్యలను అనుభవించిన, ఇతరుల ప్రాపర్టీని అస్తేయం అంటాం, ప్రతిగ్రాహ్యం, ఇలాంటివన్నీ కూడా చేస్తే వాళ్ళకి ఏం చేస్తాడు, సూక్ష్మ శరీరం నుంచి నరాన్ని కట్ చేసేస్తే సినిమాల్లో చూపిస్తారు చూడు, నరం కోసేస్తే కొంతసేపు కొట్టుకుని కొట్టుకుని చచ్చిపోతారు. నరకం చూపిస్తారంటే అర్థం ఏమిటి? నరకలోకమంతా కూడా చాలా దారుణం. మామూలు దాన్ని నరకం అని అనం. ఇప్పుడు మానవ లోకంలో దీన్ని మృత్యులోకం అన్నాం. భూమిని బతుకుతాం, సుఖం ఉంటుంది, కష్టం ఉంటుంది, ఇక్కడ బ్రతుకుతాం, చస్తాం, మృత్యులోకం కాబట్టి చస్తాం. కానీ సుఖాలు కష్టాలు అనేటటువంటివి ఆనందంతో ఇక్కడ ఉంటాయి. స్వర్గంలో నువ్వు చేసేటటువంటి పుణ్యాల వల్ల స్వర్గంలో నీకు మంచి సుఖాలు వస్తాయి. కానీ నరకం అంటే ఏంటో తెలుసా? ప్రతిక్షణం రంపంతో కోయడమే, ప్రతిక్షణం. ఇప్పుడు 5 minutes gap ఉండదు,
ఒక చీము, నెత్తురు, వాసన అన్నీ. ఇంకా
అన్నీ ఇక్కడే. ఇప్పుడు నరం ఇలా కోసేస్తాడు, ఇక్కడ బ్లడ్ కారుతూ ఉంటుంది. ఓ పావుగంట తర్వాత చచ్చిపోతాడు వీడు. ఆ నరకం పావుగంట, మళ్ళీ వెంటనే బాడీ ఇస్తాడు, మళ్ళీ నరం కోసేస్తాడు, మళ్ళీ పావుగంట వాతలు పెడతాడు. ఓకే, వాతలు పెట్టేసి తొడ మీద వాతలు పెడతాడు, బాగా కాల్చినాయి. ఒక 5 నిమిషాలు అరగంట సేపు గిలగిలగిలగిలగిల, నో ఆయింట్మెంట్, నో మత్తు ఇంజక్షన్, మత్తు లేకుండా కోసేస్తాడు సర్జరీ. ఇప్పుడు అనెస్థీషియా అవ్వకుండా ఎలాగైతే కోసేస్తే మధ్యలో వీళ్ళకి ఎంత బాధ ఉంటుంది. కుట్లేస్తాం చూడు, చాలామంది చిన్నపిల్లలు పడిపోతే కుట్లు మత్తు లేకుండా కుట్టేస్తే చిన్నపిల్లలు బండవాళ్ళు కాబట్టి కుట్టించుకుంటారు, అలా పడాల్సిందే అక్కడ. సో కంటిన్యూస్ ప్రాసెస్లో దాన్ని శిక్షలను అమలు చేయడాన్ని అని నరకం అంటారు. అసలు ఇంతవరకు ఏ ప్రవచనకారుడు కానీ, ఏ స్వామీజీ కానీ, ఏ పీఠాధిపతి కానీ నరకం గురించి చెప్పలేదు. ఎందుకంటే చెడైపోతారని. నరకం గురించి చెబితే ఫాలోయింగ్ తగ్గిపోద్ది. గురువుగా అబ్బా మీరు చాలా పెద్ద గొప్ప గురువు గారండి, ఒక షాల్ వేసేస్తే అబ్బా రైట్ అంటే అలా అనిపించుకోవాలి. కానీ వీళ్ళకి చెడెందుకు చెప్పించుకోవాలి? వీళ్ళతో ఈడేంట్రా దొంగనా కొడుకు వచ్చాడు, మరి భయపెడుతున్నాడు, లేకపోతే నరకాల గురించి చెప్తున్నాడు. నరకం అంటే డెఫినేషన్ ఏంటంటే కంటిన్యూస్గా వితౌట్ బ్రేక్.
శిక్షలు అమలుపరచడాన్ని, కష్టాలు ఇవ్వడాన్ని నరకమన్నారు. అంటే ఉదాహరణకి ఒక తొడ మీద మంచి కాలినటువంటి వేడి పదార్థాన్ని ఇలా పెట్టేస్తే, ఇలా చేతి మీద పెట్టేస్తే ఒక అరగంట సేపు గిలగలగలగలగల కొట్టుకుంటాం, మళ్ళీ తగ్గదు అదేమి, మళ్ళీ మళ్ళీ ఫ్రెష్ బాడీ ఇచ్చి మళ్ళీ అంటించేస్తాడు. This will be a continuous process. Surgery చేస్తాడు, గుండెలో ఇలాగా గుచ్చేస్తాడు, ఓపెన్ హార్ట్ సర్జరీ చేసేసి దానికి ఇక్కడ భూలోకంలో మృత్యులోకంలో బతికిస్తారు. డాక్టర్లు దేవుళ్ళు కాబట్టి, డాక్టర్లు మంచోళ్ళు కాబట్టి పాపం వాళ్ళు ఎంత చేసినా మా స్టూడెంట్స్ డాక్టర్లు Gandhi medical college, Osmania medical college వీళ్ళంతా కూడా రక్షిస్తారు. ఇక్కడ యమలోకంలో అలాగే ఏమి ఉండవు, అంత కోసిడే అనమాట. ఓపెన్ సర్జరీ చేసి కుట్లేరు, గిలగలగల కుట్టుకోవాలి, చావాలి, మళ్ళీ శరీరం వేస్తారు. ఇటువంటి భయంకరమైనటువంటి నరక కోపంలో ఒక కోపం అన్నారు దాన్ని. మళ్ళీ నరక కోపం అంటే ఇంకా లోతుకి వెళ్ళిపోవడమే తప్ప ఇంక మళ్ళీ పైకి వచ్చేది ఉండదు. ఇలాంటి శిక్షలు పడకూడదు అనేటటువంటి ఉద్దేశంతోనే యమధర్మరాజు బీ కేర్ఫుల్ అంటాడు, శనీశ్వరుడు ధర్మం చేసుకో అంటాడు, కృష్ణుడు పొలైట్గా చెప్తాడు నాయన చెయ్యని. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే కుప్పించి ఎగిసిన కాళిలాగా భీష్ముడు లేపేయడానికి ఏ విధంగా అయితే కృష్ణుడు దూకేశాడో, తోలు తీసాడో ఒక్కొక్కడిది మొత్తం అందరికీ కూడా అలాగే యముడు తీసేస్తాడు, కృష్ణుడు తీసేస్తాడు. కాబట్టి నరకానికి డెఫినేషన్ తెలుసుకోండి. A continuous process of suffering voluntarily decided by Lord Yama and recommended by Lord Shani, implemented by Yama, which is prescribed by Lord Shani, in accordance with the law, in accordance with your karmas, evil karmas. ఎప్పుడైతే చెడు చెప్తామో ఊరికనే వేరు వాళ్ళ శిక్ష. మనం చేసినటువంటి పాపపు కర్మల వల్ల దానికి అకార్డెన్స్గా, in accordance with these evil karmas, these punishments will be recommended by Lord Shani and implemented by Lord Yama. చాలా దారుణంగా ఉంటాయన్నమాట తప్పులు చేస్తే. ఏ రాజకీయ నాయకుడు, ఏ మంత్రి, ఏ రౌడీ, ఏ ఆఫీసర్, ఎవ్వరు ఏ పేదవాడు ఎవరైనా సరే ధర్మాన్ని, పేదవాడిని, తర్వాత కేవలము పేదవాడిని, సాధువుల్ని, అనాథల్ని, పేదవారిని, వికలాంగుల్ని చేసుకుంటే, సేవ చేసుకుంటే కొంత ఇంటెన్సిటీ తగ్గిస్తాడు తప్ప ఏ గుళ్ళు, గోపురాలు, ఏ నదులలో స్నానాలు, ఏ పుష్కరాలు ఏమి చేసినా సరే నీ ప్రవర్తన మారనంత వరకు, సత్ప్రవర్తన రానంత వరకు అవన్నీ వేస్టే. అందువలన ఈ దాన ధర్మాలు ఇవన్నీ కూడా చేసుకోవాలి. అండ్ ఈ ప్రవచనాలు చెప్పేటటువంటి వాళ్ళు కూడా క్రిస్టల్ క్లియర్గా ఇది నరకమని చెప్పనటువంటి వాళ్ళకు కూడా వీళ్ళు కూడా శిక్షార్హులే అవుతారు. అంటే మభ్య పెడుతున్నాం అన్నమాట. ఏమిరా తప్పు చేస్తావా నువ్వు అని అడిగితే ఎక్కడ వాళ్ళకి వచ్చే అవార్డులు, వాళ్ళకి వచ్చే సత్కారాలు పోతాయి, ఎందుకు ఫాలోయింగ్లు, సబ్స్క్రైబర్లు పోతారు. మంచిగా ఏ నువ్వు ఇంద్రుడివి చంద్రుడివి, నువ్వు ఇంద్రుడివి చంద్రుడు అని పొగిడేస్తే సరిపోద్ది, ఎందుకు 10 నిమిషాలు అని అనుకుని చెప్పట్లేదు.
కాబట్టి జాగ్రత్తగా చేసుకోవాలా. యముడికి మనం విధేయులమై ఉండాలా, శనీశ్వరుడికి మనం గౌరవించాలా. జగద్గురువులు వాళ్ళు, యమధర్మరాజును శనీశ్వరుడు. అందువల్లనే ధర్మరాజుగా పుట్టాడు. అందువల్లనే ద్రోణాచార్యుడు ఏమంటాడు, ఏయ్ పాండవులు మీరు చెప్పింది నేను నమ్మను, ఒక్క ధర్మరాజు నోటితో చెప్తేనే అది నిజమని నమ్ముతా, మీరంతా అబద్ధాలు చెప్తారు అన్నాడు. అలాగే విదురుడు యముడి యొక్క అవతారం. కాబట్టి చాలా జాగ్రత్తగా మనం చేసుకోవాలనైనా నిత్యం యమ పూజ, నిత్యం శనీశ్వర పూజ చేసుకోవాలా, నిత్యం గరుడ పురాణం చేసుకోవాలా, ఆ శిక్షల లిస్టు చదువుకోవాలా. అట్లీస్ట్ మన వీడియో వినాలి. గరుడ పురాణం వ్యాసుల వారు రాసిన, విష్ణుమూర్తి మన గరుత్మంతుడికి చెప్పిన చాలా రమ్యంగా, చాలా హృదయంగా, మనోహరంగా నువ్వు అడుగుతున్నావు. అగస్త్య మహర్షి అవతారం కాబట్టి ఏదో మాకు ఈ అవకాశం ఇచ్చావు చెప్తున్నాం. ప్రజలు వాళ్ళు బయటపడాలి ఈ యొక్క నరక కోపాన్ని నుంచి.
ఓకే, ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.
చూసారు కదా, ఇంకొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో కలుద్దాం. చూస్తున్నానండి Kiran TV.